Praise the Lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవునికి దేవ దేవునికి వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. దేవుడు దినదినము, అనుదినము, క్షణక్షణము, ప్రతి నిమిషము మనకు తోడుగా ఉంటున్నాడు, మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. మన పనులలో మనల్ని విజయవంతంగా నడిపిస్తున్నాడు. ప్రతి విషయంలో ఆయన మనకు తోడుగా ఉంటున్నాడు. ఒక విషయం మనకు తెలుసా? నీవు గ్రహించావా? దేవునికి సమస్తం తెలుసు, నిన్ను గురించి తెలుసు. కీర్తనాకారుడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో దావీదు ఏమంటున్నాడంటే, యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు అని చెప్తూ ఉన్నాడు. అంటే చూడండి, మన యొక్క జీవితంలో మనం చేసే ప్రతి పని కూడా ఆయనకు తెలుసంట. మనం కూర్చోవడం తెలుసంట, మనం లేవడం తెలుసట. మన మనలో తలంపు పుట్టక మునుపే మన మనస్సు గ్రహించే దేవుడు ఆయన. ఎంత గొప్ప దేవుడు, ఎంత అద్భుతకరుడైనటువంటి దేవుడు. మనం అనుకుంటాము అస్సలు దేవునికి ఏం తెలుసు. చాలా చాలామంది చీకటి కార్యాలు చేస్తుంటారు, చీకట్లో పనులు చేస్తుంటారు, గదిలో తలుపులు బంధించుకొని ఏవో చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు అనుకుంటారు నన్ను ఎవ్వరు చూడడం లేదని. కొంతమంది యవనస్తులు మనం చూస్తూ ఉంటాం, యంగ్స్టర్స్ వాళ్ళు ఏదో చూస్తూ ఉంటారు మొబైల్లో కానీ లేకపోతే కంప్యూటర్లో కానీ. మనం అలా వస్తున్నాం అనుకోండి, వెంటనే చేంజ్ చేసేస్తారు, ఏదో మామూలు ఏదో తీసుకుని, అంటే ఏం తెలియనట్లుగా ఇలాగా మనం అనుకుంటాం. కానీ దేవుని యొక్క అద్భుతమైన శక్తి ఎలాంటిదంటే, నీ నడక, నీ పడక, నీ మాట, నీ మాట అసలు నీ తల ఒక తలంపు నీలోకి రాకముందు కూడా దేవునికి తెలుసు. అంటే దేవుడు ఎంతగా నడిపించే దేవుడు. మన చేతిలో ఉండే మొబైల్ విషయంలో కూడా అంతే. మన చేతిలో ఉండే మొబైల్కు మన గురించి బాగా తెలుసు. ఇవాళ ఇప్పుడు ఒక ఒక్కసారి నువ్వు ఒకటి ఏదైనా చూసావనుకో, ఇక నెక్స్ట్ నీకు వచ్చే ఆ యూట్యూబ్ ప్రమోట్ చేసేదైనా, గూగుల్ ప్రమోట్ చేసేదైనా, ఫేస్బుక్లో అయినా, ఏ ఎందులోనైనా చూడండి, మనం ఏది చూసామో అదే ఒక్కసారి మనం చూసామంటే ఇంకా దానికి సంబంధించిన వీడియోలు, దానికి సంబంధించిన మ్యాటర్ అదే వస్తూ ఉంటుంది, మనకు ప్రమోట్ చేస్తూ ఉంటుంది ఆ ఫోను. అదేవిధంగా ఒకవేళ మనము ఆలోచిస్తున్నాం అనుకోండి, ఇవాళ నేను ఆలోచిస్తున్నాను, నేను లండన్ గురించి తెలుసుకోవాలి, లండన్కి వెళ్ళాలి, లండన్లో ఫలానా చోటుకి వెళ్ళాలి, నాకు వెళ్ళాలనిపిస్తుంది, చూడాలనిపిస్తుంది అని నువ్వు మనసులో అనుకున్నావు అనుకో, ఆ తర్వాత నువ్వు మామూలుగా ఫోన్ ఓపెన్ చేసి చూడగానే నీకు లండన్ గురించిన విషయాలు వస్తూ ఉంటాయి అందులో. అంటే అది తన మన మనసు తెలిసిపోతూ ఉంది దానికి. అంటే ఒక మొబైల్కే, ఒక మొబైల్ యొక్క ఆ టెక్నాలజీ ఏదైతే ఉందో ఆ టెక్నాలజీనే మనల్ని పట్టేస్తుంది, మన మనసును పట్టేస్తుంది. స్మార్ట్ ఫోన్ డేటా ట్రైల్స్ అనేటివి మన మన విషయాలను ట్రైల్ మన విషయాలను గమనిస్తూ గ్రహిస్తూ మనకు తగినటువంటి ఆ విషయాలే మనకు చూపించడానికి ప్రయత్నిస్తూ ఉంది. కాబట్టి అది ఏదో అంటారు మెటా డేటా అని. అందులో మన మన విషయాలన్నీ అలా వదులుతూ వెళ్తూ ఉంటామంట. అంటే మన యొక్క మన యొక్క విషయాలు అందులో ఉంటాయి, అడుగు జాడలు లాంటివి. ఆ జాడలు పట్టుకొని అది కనుక్కొని మన మనసును కనుక్కొని మనకు తగినటువంటివి అది చూపిస్తూ ఉంటుంది. అలా అలాంటి అంటే టెక్నాలజీకే అంత ఇది ఉంది. మరి దేవునికి ఇంకెంత ఉంటుంది? దేవుడు నిన్ను నన్ను సృజించినటువంటి దేవుడు నిన్ను నన్ను ఎంతో అద్భుతంగా ఆయన తన మనసు పెట్టి తన ప్రేమతో మనల్ని ప్రతి విషయం మన జీవితంలో మన శరీరంలో ప్రతి దానిని కూడా ఎంతో నైపుణ్యతతో చెక్కినటువంటి దేవుడు. ఒక కన్ను గురించి ఆ కన్ను నిర్మాణం చదివితే ఎంత అద్భుతంగా ఉంటుంది, ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఒక చెవి యొక్క నిర్మాణము, ఒక గుండె యొక్క నిర్మాణము, ఇవన్నీ కూడా అనాటమీలో చదువుతూ ఉంటారు వాళ్ళు మెడిసిన్లో. మనం కూడా మామూలుగా జనరల్గా ఏ అంత అంతవరకు ఎందుకు, మనకు హై హై స్కూల్ ఎడ్యుకేషన్లో కూడా మనకు కొంత మటుకు జ్ఞానము నేర్పిస్తారు కదా. అయితే అంత గొప్పగా దేవుడు మనల్ని సృజించిన రీతిని చూస్తే దావీదుకు కూడా ఎంత ఆశ్చర్యం అనిపించిందంట, భయం వేస్తుందంట దావీదుకు. మరి మనకు కూడా భయం కావాలి కదా. ప్రభువా, నువ్వు నన్ను చూడడం లేదని నేను అనుకుంటున్నాను, కానీ నువ్వు నన్ను చూస్తున్నావు. చాలామంది మందు తాగుతూ ఉంటారు రహస్యంగా, భార్యలకు తెలియకుండా, తల్లిదండ్రులకు తెలియకుండా, ఇంకేదో ఇంకా ఏవేవో చేస్తూ ఉంటారు. మాకు మమ్మల్ని చూడడం లేదు, వాళ్ళకేం తెలియదు అనుకుంటారు. కానీ దేవుడైతే చూస్తున్నాడు కదా. మరి తండ్రి ఎదుట స్మోక్ చేయలేని కొడుకు మరి దేవుని ఎదుట ఎలా చేస్తున్నాడు, ఎలా చేయగలుగుతున్నాడు? దేవుడున్నాడని తెలియదా? ప్రతి చోట దేవుడున్నాడని తెలుసు కదా. తండ్రి ఎదుటైతే చేయకుండా ఎక్కడో దూరంగా వెళ్తారు, ఎందుకంటే ఆయన ఫిజికల్గా కనిపిస్తున్నాడు కాబట్టి. కానీ ఆకాశంలో ఎక్కడో తెలియకుండా, అంటే దేవుడు మనకు కనిపించటం లేదని మనం అనుకుంటాం, కానీ మన దగ్గరే ఉన్నాడు ఆయన. నీ పక్కన ఉన్నాడు, నా పక్కన ఉన్నాడు. నువ్వేం చేస్తావో ఆయనకు తెలుసు. నువ్వు కూర్చోవడం తెలుసు, నువ్వు లేవడం తెలుసు, నువ్వు నడవడం తెలుసు. నీ వెనక ముందు ఆవరించినటువంటి దేవుడు. నువ్వు పాతాళంలోకి పోతే అక్కడ కూడా ఆయన ఉంటాడు. నువ్వు ఆకాశానికి ఎక్కితే అక్కడ ఆయన ఉంటాడు. నువ్వు పాతాళంలో పండుకున్నా కూడా అక్కడ ఉంటాడు. సముద్ర దిగంతంలో నివసించినా అక్కడ కూడా ఉంటాడు. ఎక్కడైనా నా నీ పక్కనే ఉంటాడు, ఎక్కడైనా ఆయన నీ ఎదుట ఉంటాడు. మరి అంత ప్రక్కన దేవుణ్ణి పెట్టుకొని మనము ఏమైనా చేయగలుగుతూ ఉంటే, దేవుడు మనల్ని చూస్తూ ఉంటే మరి ఎంత ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మనము చక్కగా ఉన్నామనుకోండి, పరిశుద్ధంగా ఉన్నామనుకోండి, అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. చాలా చక్కగా స్నేహితునిలాగా అబ్రహాము దేవునితో నడిచినట్లుగా, హనోకు దేవునితో నడిచినట్లుగా, నోవహు దేవునితో నడిచినట్టుగా, దావీదు దేవుని హృదయానుసారిగా జీవించినట్టుగా మనం జీవించగలుగుతాం కదా. ఎంత ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు. మన మనలో ఏం జరుగుతుందో ఆయన తెలుసుకుంటూ ఉన్నాడు. మన హృదయంలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో ఆయనకు తెలుసు. మనము పైకి నేను ఇదిగో ఈ కానుక దేవునికి ఇస్తున్నాను అని అనుకున్నావు, కానీ చూసేవాళ్ళు చూడాలి, నా కానుక చూడాలి, నేను ఎంత ఎంతగా ఇస్తున్నానో, ఎంత గొప్పగా ఇస్తున్నానో, ఎంత గొప్ప కానుక ఇస్తున్నానో ప్రజలు చూడాలి అని నువ్వు అనుకున్నావంటే మాత్రం నువ్వు ఫెయిల్యూర్. ఎందుకంటే దేవుని సమ దేవుని సన్నిధిలో నీకు ప్రతిఫలం అనేది ఉండదు. తండ్రి ఎదుట నీకు ప్రతిఫలం కావాలి అంటే నువ్వు రహస్యంగా చేయాలి ఏదైనా కూడా. అది అందరికీ తెలిసేలాగా చేయకూడదు. నీ హృదయంలో ఎలాంటి నీ యొక్క హృదయంలో ఎలాంటి మోటివ్ ఉంది, ఏ మోటివ్తో నువ్వు చేస్తున్నావు. ఒక యూట్యూబ్ ఇప్పుడు నేను ఈ ఈ కార్యక్రమం చేస్తున్నానంటే నేను నాకు ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, ఎంతమంది చూస్తున్నారు, ఎంతగా ఇది వైరల్ అవుతుంది, అవుతుందా లేదా, అవుతుందా లేదా అని ఆలోచిస్తూ నేను చేస్తున్నానంటే మాత్రం అది తప్పు. ఎందుకంటే అలా కాదు నేను చేయవలసింది. ఎవరైనా విని దీనివల్ల ఏదైనా మేలు పొందుకోవాలి, ఆదరణ పొందుకోవాలి, రక్షణ పొందుకోవాలి, ఇది నా యొక్క మోటివ్. అదే అంతేగాని ఎంతమంది చూస్తున్నారు, ఎవరెవరు చూస్తున్నారు, చూస్తున్నారా లేదా, కామెంట్స్ పెడుతున్నారా లేదా, నాకు లైక్లు వస్తున్నాయా లేదా, ఇవి కాదు మనం చూసుకోవాల్సింది. ఆ విధమైన మోటివ్తో ఒకవేళ మనం చేస్తూ ఉంటే మాత్రం అది మంచి పద్ధతి కాదు. దేవుని ఎదుట మనం ప్రతిఫలము పొందలేము. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ప్రతి విషయం కూడా ఎరిగినటువంటి దేవుడు. మన హృదయంలో నువ్వు దాన ధర్మాలు చేసినా ఎందుకు చేస్తున్నావో ఆయనకు తెలుసు. నువ్వు నిజంగా దేవుని కోసం చేస్తున్నావా, ధన్యుడవు. నువ్వు నిజంగా దేవుని కొరకు ఏ పనైనా చేస్తున్నావా, ధన్యుడవు. నువ్వు నిజంగా దేవుని కొరకు నిలబడుతున్నావా, ధన్యుడవు. అప్పుడే నీకు ప్రతిఫలం అనేది ఉంటుంది. రహస్యమందు చూచే దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. మరి దే అందుకే దావీదు అంటున్నాడు, ప్రభువా నన్ను నన్ను పరీక్షించు, దేవా నన్ను పరిశోధించి నా హృదయం తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్ముడు నీలో నాలో ఉన్నాడు కాబట్టి ఆయన హెచ్చరిస్తున్నాడు ఉంటాడు. నువ్వు ఇలా చేయకూడదు, నువ్వు చేసేది తప్పు, మంచి పని కాదు అని చెప్పినప్పుడు మనం వెంటనే సరిదిద్దుకుంటే ఎంతో మంచిది. ఒకవేళ సరిదిద్దుకోకపోతే మనకేమవుతుందంటే కొద్ది రోజులకు మనము ఇంకా దానికి అలవాటు పడిపోతాం. అంటే పరిశుద్ధాత్ముడు చెప్తూనే ఉంటాడు, నేను వింటూనే ఉంటాను కానీ ఫాలో కాను. తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు కదా, అలా వెళ్ళొద్దురా, అటువైపు వెళ్ళొద్దు, మంచిది కాదని చెప్పినా కూడా మనం వెళ్తుంటాము. వెళ్ళి అక్కడ ఏవి అక్కడ చేయకూడనివేవో జరుగుతూ ఉంటాయి కాబట్టి తండ్రి చెప్పుంటాడు. కానీ మనము దేవుని ఆ తండ్రి మాట జవదాటి తండ్రి మాట పెడచెవిని పెట్టి అటు వెళ్తూనే ఉంటాం. అయితే తండ్రి ఏమో చెప్తూనే ఉంటాడు, వెళ్ళొద్దు నాన్న, అటువైపు వెళ్ళొద్దు అని చెప్తూనే ఉంటాడు. కానీ మనమేమో వెళ్తూనే ఉంటాం. మనకు తే మనం అంటే దేవు దేవుని తండ్రిని మాటను మనం లెక్క పెట్టడం లేదు. అలాగే దేవుని మాటను కూడా లెక్క పెట్టలేని స్థితిలోకి మనము వచ్చామంటే అదే వాత వేయబడిన మనస్సాక్షి అని పౌలు చెప్తారు కదా, పౌలు గారు చెప్తారు ఆ మాట అన్నమాట. అంటే మనకు మనస్సాక్షి అనేది ఇంకా పని చేయదు. ఆ మనస్సాక్షి ఎప్పుడైతే పని చేయదో అప్పుడు మనము దేవునికి విరోధంగా నడుచుకోవడం మొదలు పెడతాం. ఎన్ని మాటలు దేవుని మాటలు విన్నా కూడా, ఎన్ని మంచి మాటలు దేవుని యొక్క వాక్యము ఎంతగా విన్నప్పటికీ కూడా మనం మన చెవులకు ఎక్కదు. మనము పని అసలు దాని గురించి ఆలోచించము. దేవునికి విధేయత చూపించాలని ఇష్ చూపించడానికి ఇష్టపడము. అప్పుడు మన జీవితంలో జరగవలసిన నష్టం జరిగిపోతుంది, మనం ఏం చేయలేము. అప్పుడు దేవుడు కూడా ఇన్వాల్వ్ కాలేడు, ఎందుకంటే ఆల్రెడీ ఆయన చెప్తూనే ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు మనల్ని హెచ్చరిస్తూనే ఉన్నాడు. అయినా మనం వినకుండా వెళ్ళాము. మా ఫ్రెండ్స్ అటువైపు ఉండే ఫ్రెండ్స్ మంచివాళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళ ద్వారా మనకు కొన్ని చెడ్డ అలవాట్లు అలవాటు అవుతాయేమో, వద్దు నాన్న అని తండ్రి చెప్పినప్పుడు మనం వెళ్ళి అదే పనిగా అక్కడ శోధనకు గురై అలవాట్లకు గురైన తర్వాత ఆ అలవాటు నుంచి బయటపడడానికి ఎంత కష్టమో ఈ లోకంలో ప్రతి ఒక్కరికి తెలుసు. అలవాటుకు గురైన వాళ్ళు తెలుసు. చాలామంది అంటూ ఉంటారు, తెలీదు ఎట్లో అలవాటైపోయింది, ఇప్పుడు వదులుకోవాలంటే నాకు చేత కావడం లేదు, ఎందుకంటే నేను దానికి అడిక్ట్ అయిపోయాను అన్న మాటలు వింటూ ఉంటాం. అడిక్ట్ కావడం, ఒక గేమింగ్కి అడిక్ట్ అవుతారు, డ్రగ్స్కి అడిక్ట్ అవుతారు, డ్రింక్స్కి అంటే ఆల్కహాల్కి అడిక్ట్ అవుతారు, స్మోకింగ్కి అడిక్ట్ అవుతారు. ఇంకా చాలా విషయాలు ఉంటాయి. అన్నీ అడిక్షన్లోకి వెళ్ళిపోతాం మనం. అలాంటి అడిక్షన్లోనికి వెళ్ళకూడదు అని ముందుగా చెప్పినప్పుడు మనం విని దాన్ని ఆపుకుంటే మనము ధన్యులము, ఆ విధంగా దాంట్లోంచి బయటపడతాం. కానీ మనల్ని సృష్టించినటువంటి దేవుడు పరిశుద్ధాత్ముని ద్వారా మనకు రక్షణ గురించి చెప్తూ ఉన్నాడు, రక్షణ పొందుకోమని చెప్తూ ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించు చాలు. ఏం చెప్తున్నాడు ఆయన? ఏమన్నా ఏదైనా గొప్ప పని చేయమని చెప్తున్నాడా? ఏమీ కాదు కదా. ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించు, ఆయన నీ కొరకు చనిపోయాడు, నీ కొరకు గాయపడ్డాడు, నీ కొరకు రక్తం చిందించాడు, నీ కొరకే మరణించాడు, నీ పాపములన్నీ మోసుకున్నాడు. నువ్వు అంగీకరిస్తే నీ పాపమంతా కూడా క్షమించబడుతుంది, నీ పాపమన్ నీ పాపం నుండి నువ్వు విమోచించబడతావు, నీ శాపం నుండి విమోచించబడతావు అని చెప్పినప్పుడు అది అంగీకరించడానికి మనకు మనసు రాకపోతే ఇంకా మనం ఏం చేయలేం కదా.
ఎవరైనా అలా ఇంకా అంగీకరించిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దేవుడు అనేవాడు ఒకడున్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు. మరి ఆయన గొప్ప దేవుడు, ఆయన మనలో ఉన్నాడు. మన ఆలోచనలన్నీ ఆయనకు తెలుసు. మన యొక్క ఆలోచనలు కంప్లీట్గా మన చేతిలో ఉన్నాయి అని మనం అనుకుంటే అది చాలా పొరపాటు. ఆయన ప్రతి ఆలోచన కూడా ఎరిగినటువంటి దేవుడు. ఆయన అంటున్నాడు, దావీదు అంటున్నాడు, దేవ దేవుడు అద్భుత రీతిలో మనకు సహాయం చేసే దేవుడు, మనకు దారి చూపే దేవుడు, మనకు సహాయకులను పంపించే దేవుడు. మన సమస్యలు ఎక్కడ సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్య ఎక్కడ వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది ఆయనకు తెలుసు. కాబట్టి దాన్ని ఎలా సరి సరి చేయాలి, ఏ విధంగా సరిచేయాలి, ఎవరి ద్వారా సరిచేయాలి అది కూడా ఆయనకు తెలుసు. కాబట్టి ప్రతిదీ కూడా మనల్ని చక్కగా నడిపించే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన పైన కంప్లీట్గా ఆధారపడదాం. ఆయన ఆయన మన వెంట ఉన్నాడు కాబట్టి ఆయన మనతో ఎంత సన్నిహితంగా ఉన్నాడు అన్న విషయాన్ని మనం గ్రహించి ఒక ఫ్రెండ్తో మనం వెళ్ళేటప్పుడు చేతిలో చేయి వేసుకుని ఎలా వెళ్తూ ఉంటామో ఆ విధంగానే మనం దేవునితో కలిసి వెళ్ళొచ్చు. అంత అద్భుతంగా మనతో ఉన్నటువంటి దేవుడు ఆయన. ఆయన అంత గొప్ప దేవుడు మనకున్నప్పుడు మనం అసలు భయపడవలసిన అవసరం లేదు. నీ గురించి సమస్తం తెలిసిన దేవుడు మనకున్నాడు. దేవునిపై ఆధారపడదాం. దేవునికి మనల్ని మనం సమర్పించుకొని ముందుకు సాగుదాం. దేవుడు మనతో ఉండి మనల్ని సర్వదా నడిపించి కాపాడునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయన. అవును ప్రభా, మాతో ఉన్న దేవుడవు, మాతో కలిసి నడిచే దేవుడవు, మా కుడి ఎడమల ఆవరించి ఉన్న దేవుడవు తండ్రి. మేము నడవడం, లేవడం, కూర్చోవడం, పడుకోవడం అన్నీ సమస్తము నీకు తెలుసు మా తండ్రి దేవా. తలంపు మా మనసులోనికి రాకముందే నీకు తెలుసు ప్రభా. మా మా మాట నోటికి రాకముందే నీకు తెలుసు ప్రభా. నీకు వందనములు, స్తోత్రములు నాయన. ఎంత గొప్ప దేవుడవు తండ్రి, ఎంత దయగలిగిన దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు తండ్రి. మా ప్రభా నీకు వేలాది వేల స్తోత్రములు ప్రభా. మాతో ఉన్నారు మా బంధువులు, శత్రువులు, ఎవరు కూడా ఊహించని రీతిగా నడిపించే దేవుడు కనుక ప్రభా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, నీ యొక్క కృపచేతనే తండ్రి నీవు మమ్మలను ఆవరించి ఉన్న దేవుడు. మేము ఎప్పుడైతే నిన్ను అంగీకరిస్తామో నీవు మాకు తోడుగా ఉంటావు తండ్రి. మా ప్రభా, మా కుడి ఎడమల నీవు ఆవరించినటువంటి దేవుడు మా తండ్రి. మేము కూర్చున్నా, పండుకున్నా, నడిచినా నీకు తెలుసు తండ్రి. మా తలంపు, ఆలోచన అన్నీ కూడా నీకు తెలుసు ప్రభా. మా ఆలోచనలు మాలోకి రాకముందే నీకు తెలుసు నాయన. మా ప్రభా, మా మాట నోటికి రాకముందే నీకు తెలుసు తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు మా తండ్రి. ఇంత గొప్ప దేవుడవు, మాకు తోడుగా ఉన్నావు. ఏ ఎక్కడికైనా కూడా తండ్రి ఎవరు నాకు తోడు రారు, కానీ నీవైతే వస్తావు. ఆపరేషన్ థియేటర్లోకి ఒక పేషెంట్ మాత్రమే వెళ్ళగలడు లోపలికి, ఎయిర్పోర్ట్లోకి ఒక ప్యాసింజరే వెళ్ళగలడు మా ప్రభా. అదేవిధంగా తండ్రి మరణ సమయంలో కూడా నాయన మాకు తోడుగా ఉండేది మేమొక్కళ్ళమే, కానీ నీవు మాకున్నావు, నీవు మాకు తోడుగా ఉన్నావు, మాతో ఉన్నావు తండ్రి. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా కూడా మాకు తోడైండుము. మా ఆలోచనలు, తలంపులు సమస్తంను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. సమస్తంను నీ కంట్రోల్లో ఉంచుకొని సరి అయినటువంటి రీతిలో మమ్మల్ని నడిపించు తండ్రి. దేవా, మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను మాకు అనుగ్రహించండి దేవా. మా తండ్రి, మా కాళ్ళు తొట్టిల్లకుండా మీరు కాపాడండి తండ్రి. దేవా, విద్యార్థులకు మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ మా ప్రార్థనలు మీరు అంగీకరించినందుకు వందనములు. మా ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.